సరే, మీరు ఒక ప్రాంక్ కాల్ చేయాలి ఇప్పుడు. మీ ఫ్రెండ్కి కాల్ చేసి మనీ అయినా అడగాలి, లేదంటే నువ్వంటే ఇష్టం అని అయినా చెప్పాలి. తెలియకుండా మేము ఫోన్ ఇస్తామన్నమాట, మా నెంబర్తో మీరు చేయాలి.
అంటే నేనంటే ఇష్టం ఉందా లేదో చెప్తా కొంచెం.
అది చాలా పెద్ద ప్రశ్న దానికి వస్తాయి.
అంటే నేనంటే ఇష్టం లేదు అంతేగా. సర్లే ఎందుకులే, అదంటే ఇష్టం కదా. దాంతో అయితే సినిమాలకి షికార్లు చేతకైతే ఉండదు.
అదెవరు?
అదే హాస్టల్దే.
హాయ్.
హాయ్.
మీ పేరు?
ఎస్ కమల అక్క.
వెంకీ.
శిరీష.
ఓకే, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
తినడం తిరగడం, తినడం తిరగడం.
మీకు అదే పని అంటున్నారా?
అదే పని.
సరే, నేను క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. అది అంటున్నారు కదా. ఓకే, మీరు ఎక్కడ ఉంటారు? హాస్టలా? ఇక్కడ ఎక్కడ?
హాస్టల్.
హాస్టలేనా? సరే, హాస్టల్ అనగానే ఫస్ట్ మీకు గుర్తొచ్చేది ఏంటి?
ఫుడ్ అక్క, food problem.
Food problem. కష్టాలా సుఖాలు ఎక్కువ?
కష్టాలే.
కష్టాలే. సుఖాలు గుర్తురావా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సుఖాలు
ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఆలోచిస్తాము.
అవునా, ఎందుకలా?
టైమింగ్కి వెళ్ళమంటారు, టైమింగ్కి రమ్మంటారు.
నచ్చదు. ఎంజాయ్ చేయాలి కదా, లైఫ్ అన్నాక ఎంజాయ్ చేయాలి.
టైం మేనేజ్మెంట్ చేయమంటారు, మాకు లేనిదే అది. టైం మేనేజ్మెంట్ చేయమంటారు, మాకు లేనిదే అది.
ఎంజాయ్ చేయకపోతే ఎలా చెప్పక్క?
అంటే funny questions అడుగుతాను, ఆన్సర్ చెప్తారన్నప్పుడు మాకు అర్థమైపోయింది మీ టైం మేనేజ్మెంట్ ఏంటి అని. తినడం తిరగడం అన్నారుగా.
అంతే నాకు మా పని, ఇంకా తినడం తిరగడం. ఇంకా ఏమన్నా ఫోన్లు వస్తే మాట్లాడడం, లేకపోతే ఏమన్నా తిట్టాలంటే గొడవలకి వెళ్ళాలంటే కొట్టేయడమే.
అబ్బో, అలా కనిపించట్లేదే.
అంటే ఇన్నోసెంట్గా కనపడాలన్నమాట. ఎవరైనా తిడితే అప్పుడు రేజ్ అవ్వాలి.
బాగా చదువుతున్నావా మున్నా బాబు?
చదవడాలేం లేవు.
సరే, మీకు టాస్క్ ఇస్తాను, చేయండి. ఇప్పుడు నువ్వు అమ్మాయి కదా, అమ్మాయిలాగా అంటే అమ్మాయిలు ఎలా మాట్లాడతారు? ఒక అబ్బాయి ఫోన్ చేస్తారనుకో, ఎలా మాట్లాడతారు? స్టైల్గా మాట్లాడతారా, నార్మల్గా మాట్లాడతారా? నువ్వు చేసి చూపు.
లవర్ అయితే కొంచెం ప్రేమగా, కొంచెం గొడవలు పడతా మాట్లాడతారు.
ఎలా మాట్లాడతారు? అదే ఎలా ఎలా టోన్ చెప్పు.
చెప్పాలా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు. ఒక్కటే.
హాయ్ బుజ్జి అంటారా? హాయ్ బుజ్జి అని అంటే ఫ్రెండ్స్తో అన్నట్టు అంటారా?
చెప్పరా అంటమే ఇంకా, చెప్పరా అంటమే ఇంకా.
డైరెక్ట్ చెప్పరా
చెప్పరా అంటమే ఇంకా. అట్టండి బుజ్జి కన్నా అంటే మన దగ్గర పనికిరావు.
అమ్మో, లవర్ లేరు.
మాకు లవర్ లేడు లేక. ఉంటాడు చచ్చిపోతాడు, ఉంటాడు చచ్చిపోతాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈ వీడియో చూసాక వస్తారులేండి మీకు.
అంటే ఉంటే చచ్చిపోతాడు అక్క, మమ్మల్ని భరించలేడు. తింటమే ఇంకా మా పని, ఇంకా మా పని తింటాం. నాకు ఏముంది ఇంకా తినడం, పానీపూరి తినడం, ఐస్ క్రీమ్ తినడం. అయ్యో ఐస్ క్రీమ్
ఇంట్లో తిట్టారని ఇక్కడికి రావడం అక్క ఫస్ట్ రీజన్. ఇంట్లో తిట్టారని ఇక్కడికి రావడం అక్క ఫస్ట్ రీజన్.
అంటే ఏదో సాధిద్దాం ఏదో చేసేద్దాం అని కాదా?
అబ్బే అట్లా ఏం ఇవ్వక మాకు, అబ్బే అట్లా ఏం ఇవ్వక మాకు. జాబ్ చేయాలని కూడా లేదు, వాళ్ళు ఏదో
అంటే వాళ్ళ ఫోర్స్ అంతే.
ఆ, అంతే. ఇంకా వాళ్ళు పంపించారు.
తిట్టి తిట్టి కు- కుండలు కడగలేక ఇల్లు తొడవలేక బాధలతో ఇక్కడికి వచ్చేసాం.
ఫస్ట్ పంపించారు.
తిట్టి తిట్టి కు- కుండలు కడగలేక ఇల్లు తొడవలేక బాధలతో ఇక్కడికి వచ్చేసాం.
ఫస్ట్ బట్టలు ఉతికిచ్చేస్తారు అక్క, మనం బట్టలు ఉతకలేము అసలు కష్టం.
అవును, ఒకసారి ఇలా రా. ఇక్కడ నించోండి, అ- అ- అలా నించోండి. ఆ, ఓకేనా? ఆ, బట్టలు ఉతికిస్తారు.
అంట్లు తోమాలి, ఇల్లు ఉడవాలి, కలాప కొట్టాలి, ముగ్గేయాలి, ఆ, అన్నం కూర వండాలి, మళ్ళీ కలిపి పెట్టాలి, స్నానం చేయాలి, పిల్లలు పె- అన్ని ఆ, పిల్లలకు కూడా అంటే బాబాయ్ వాళ్ళ పిల్లలకు కూడా చేపారు. అంత కష్టాలు ఉంటే.
అంట్లు తోమాలి, ఇల్లు ఊడవాలి, కలప కొట్టాలి, ముగ్గేయాలి, ఆ, అన్నం కూర వండాలి, మళ్ళీ పెట్టాలి, స్నానం చేయాలి, పిల్లలు అన్ని అంటే బాబాయ్ పిల్లలు కూడా చేపారు. అంత కష్టాలుంటే.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్. Serious serious.
చెప్ప.
మరి అవన్నీ ఆడపిల్లలు అన్నాక ఇండ్లు అన్నాక చేయాలి కదా.
చెయ్యాలి కాదు, తప్పదు.
అన్ని చేయడం కదక్క కొంచెం అయితే.
అందుకే వస్తారు ఇక్కడికి.
ఏదో వాకులు అంటే క- ఓకే, అంట్లు బట్టలు అంటే కష్టం అక్క, చేయలేం నిజంగా.
ఈ జనరేషన్ అసలు చేయలేం.
హాస్టల్ అయితే మరీ నాకు అసలు ఒకరు బట్టలు ఒకరు ఉతుకోవడమే కష్టం, వేరే వాళ్ళతో ఉతికేయడం అంటే చాలా ఇష్టం నాకైతే.
హాస్టల్లో ఏముండదుగా, దోబి అంటే వాషింగ్ మిషిన్ ఉంటుంది.
ఆ, ఉంటది, కాకపోతే వాళ్ళతో ఆరిచ్చి మళ్ళీ ఉతికించి అవన్నీ చేయాలని నాకు చాలా ఇష్టం. వీళ్ళే ఉన్నారనమాట, వీళ్ళతో ఉతికించి వీళ్ళతో ఆరిస్తా.
అమ్మో, మీ ఫ్రెండ్ చూసారా?
మాకు కూడా తెలియదు అక్క తెలుగు ఇన్ని టాలెంట్స్ అని.
మొత్తం అన్ని
చెప్పేసింది కదా ఒక్కసారిగా.
మొత్తం లిస్ట్ మొత్తం చెప్పేసింది.
చెప్పమ్మా శిరీష, ఐస్ క్రీమ్ తింటున్నావు కదా.
ఏం లేదక్క, వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే ఫోన్ మాట్లాడతారు, లేకపోతే వీళ్ళ ఫ్రెండ్ ఉంటాడు, ఎప్పుడు బూతులు తి- బూతులు తిట్టడులే, ఓ హిసుకిచ్చేది. వాడికి ఏమో లవర్ ఉంది, చెడగొట్టేద్ది ఎప్పుడు చూడు.
నేనేమో చెడగొట్టేయాలి.
అంటే లాగిన్ అయింది ఇన్స్టాగ్రామ్, అయిన తర్వాత వా పిల్లకి తినికి పడదనమాట. పడపోతే ఓ తిట్టేసుకుంటారు, అది అది నాతో మాట్లాడితే ఊరుకోను, నీతో మాట్లాడినా ఊరుకోను, మెసేజ్ చేసినా ఊరుకోను అని పెద్ద టార్చర్ అక్క బాబు అసలు. వీళ్ళతో కూడా పొద్దు నుంచి నైట్ లెవెన్ అలా ట్వెల్వ్ వరకు అంతే. అసలు ఫోన్ పట్టుకుందంటే వదలదు, అసలు తిడతామే ఆ అబ్బాయిని.
సరే, ఈ రోజుల్లో లవర్ ఉంటే బెటరా, లవర్ లేకపోతే బెటరా?
లేకపోతేనే బెటర్ అక్క బాబు.
మీకు లేరు కాబట్టా?
అవునక్క, లేట్ కాబట్టి బెటర్.
మీకు ఉంటే బెటరా?
ఆ, వద్దక్క బాబు.
ఎందుకక్క బాబు?
ఆల్రెడీ ఉన్నారేమోగా.
ఆ, లేరక్క.
లేరా? ఆహా.
అక్క ఒకవేళ ఉన్నాడు అనుకో, ఎందుకు వాడు వాడు చెప్పిందే చేయాలి, వాడు చెప్పిందే చే- ఏంటి బట్టలు వేసుకోవాలి, తిరగాలి, వాడు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలి, ఎందుకు అవన్నీ వేస్ట్, టైం వేస్ట్.
వాడు చెప్పింది చేయాలి, వాడు చెప్పింది ఏంటి బట్టలు వేసుకోవాలి, తిరగాలి, వాడు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలి, ఎందుకు అన్ని వేస్ట్, టైం వేస్ట్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మరి పొద్దున్న ఎవరు వచ్చినా సరే ఆయన అదే చెప్తారు కదా.
అబ్బో మేము అట్టండి చేయాలి, అరేంజ్ మ్యారేజ్ అక్క.
వచ్చేస్తాం.
వాడు ఏమైనా కష్టాలు చెప్పాడు అనుకో, ఉన్నాం మేము.
ఇంటికి వచ్చేస్తాం, పుట్టింటికి. పుట్టింటికి వచ్చేస్తాం. బ్యాగ్
డివర్స్ డివర్స్ అక్క, డివర్స్ డివర్స్ ఇచ్చేస్తాం, డివర్స్.
డివర్స్.
పుట్టింటికి కూడా వెళ్ళిపోమంటే మే- గుడి మెట్ల మీద అడుక్కుంటాం.
ఇవే
తగ్గించుకుంటే మంచిది.
అక్క, చూడు, ఒకవేళ మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అనుకో, వాడు ఏమైనా పని చెప్పాడు అనుకో, మేము పని చేయం, డివర్స్ ఇచ్చేసి వెళ్ళిపో అంట, అంతే. ఇంకా మేము పనులు చేయం. మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ ఎందుకు చేసుకుంటారు చెప్పు? ఆ, అందుకే.
అంటే మరి ఇప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే పనులు అనేది కామన్ కదా.
కామన్ కాకపోతే అన్ని వాడు చెప్పినట్టు వినాలంటే కష్టం అక్క.
అంటే వాళ్ళు చెప్ పోనీ ఓకే, ఎలాంటి హస్బెండ్ కావాలి?
మంచి అబ్బాయి కావాలి.
మంచి అబ్బాయి అంటే ఎలా ఉండాలి?
ప్రభాస్ లాగా ఉండాలి, అందంగా ఉండాలి, ప్రభాస్ ఫ్యాన్ అయ్యే ఉండాలి.
అవునా? అబ్బా,
ప్రభాస్ ఫ్యాన్స్ కొడతారేమో.
అంటే ఆ, మేము డైహర్డ్ ఫ్యాన్స్ అక్క.
Die hard fans.
నాకు రామ్ అంటే ఇష్టం, రామ్ లాగా ఉండాలి చక్కగా.
లాగా ఉండాలి.
నాకు రామ్ అంటే ఇష్టం, రామ్ లాగా ఉండాలి చక్కగా. ఉండాలి.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
క్వాలిటీస్ చెప్పండి.
పిల్లాడిని ఎత్తుకు వెళ్ళిపోయినట్టు ఎత్తుకెళ్ళిపోతాడు ప్రభాస్.
హ్యాండ్సమ్ గా ఉండాలి, హ్యాండ్సమ్ గా ఉండాలి, అమ్మాయిలందరూ లైన్ వేసేయాలి.
ఇంకా నువ్వు అడుగుతున్నారు ఎలా అయినా అత్తయ్య మీలా.
ఓ నాయనా, ఏంది?
చూడు మీ ఫ్రెండ్ ఎలా అంటుందో. ఆ, ఇంకెలా ఉండాలి?
ఇంకా
మరి అందరూ లైన్ వేస్తే మరి నీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వరేమోగా అక్కడ. పర్లేదా అప్పుడు?
ఇవ్వాలి, వాళ్ళందరూ పట్టించుకోకూడదు.
పర్లేదా అప్పుడు?
ఇవ్వాలి, వాళ్ళందరూ పట్టించుకోకూడదు.
అబ్బో ఆహా,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆ, ఇంకా
ఇంకా ఏం లేదు, అంతే.
అంతే. శాలరీ ఏం అవసరం లేదా?
శాలరీ ఏం అక్కర్లేదు, నేనన్నా సంపాదించుకుంటా బతికించుకుంటా.
మెట్ల మీద అడుకుంటుంది
అంతే, ఇంకా అంతే, అంతేనక్క.
మీకు క్వాలిటీస్, హస్బెండ్ ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
ఏం లేదు, నార్మల్గా ఉంటే చాలు.
నార్మల్గా తిట్టి కొట్టి తను తిట్టాలి కొట్టాలా?
తిట్టు కొట్టుకోవడం చాలు. ఇంకేం వద్దు మనకి. ఆ, నేను కొట్టాలి, అన్ని ఈక్వల్గా ఉండాలి. పనులైనా అంతే, కొట్టలైనా అంతే, తిట్లైనా అంతే.
కొట్టేద్దాక బాబా అసలు ఇగో చిన్న దానికి అసలు గొ- గొడవ మామూలుగా లాక్కెళ్ళిపోతే ఇప్పుడు ఈ పిల్ల నన్ను అనుకో, రా గొడవ వేసేసుకుందాం కొట్టేసుకుందాం అనేది ఇంకా మాట అసలు మాట పడదాం. మేము మేము ముగ్గురు అంతే, అసలు గొడవలు అంటే అసలు మరి.
అర్థమవుతుందమ్మా మాటల్లో. ఒకవేళ డ్రింక్ చేసిన వాళ్ళు వస్తే?
మేము కూడా డ్రింక్ చేసి వాళ్ళని కూడా కొడతాం, కుమ్మేస్తాం.
సరే, మీరు ఒక ప్రాంక్ కాల్ చేయాలి ఇప్పుడు. మీ ఫ్రెండ్కి కాల్ చేసి మనీ అయినా అడగాలి, లేదంటే నువ్వంటే ఇష్టం అని అయినా చెప్పాలి. తెలియకుండా మేము ఫోన్ ఇస్తామన్నమాట, మా నెంబర్తో మీరు చేయాలి.
అంటే నేనంటే ఇష్టం ఉందా లేదో చెప్తా కొంచెం. అంటే నేనంటే ఇష్టం లేదు అంతేగా, సర్లే ఎందుకులే, అదంటే ఇష్టం కదా. దాంతో అయితే సినిమాలకి షికార్లు చేతకైతే ఉండదు. అదే హాస్టల్దే.